నమస్తే, welcome to D Y news.
ఘనంగా మంత్రి పుట్టినరోజు వేడుకలు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గంలో మంత్రివర్యులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి అరవై రెండో పుట్టినరోజు సందర్భంగా హుజూర్ నగర్ నియోజకవర్గంలోని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ దొంతగాని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మంత్రి సివిల్ సప్లై శాఖ మరియు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పుట్టినరోజు ఘనంగా నిర్వహించారు. ముందుగా గ్రామ దేవత ముత్యాలమ్మ గుడిలో పూజలు చేసి కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హుజూర్నగర్ చైర్పర్సన్ గెల్లి అర్చన రవి, municipal vice chairman coach Sampath Reddy, I N T U C ఎరగని నాగన్న గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పట్టణ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
తీస్తా తీస్తా కొద్దిగా ఆగు.
మన పోతన ముత్యాలమ్మ తల్లి దీవెనలు చల్లగా ఉండి నిండు నూరేళ్ళ ఆరో ఆయుర ఆరోగ్యాలతో చల్లగా వర్ధిల్లాలని కోరుకుంటూ పట్టణ ప్రజలందరి తరఫున కూడా మరొకసారి అందరికీ ఆ, హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అలాగే మన అన్నదాన కార్యక్రమం కూడా మొదలైంది. అన్నదాన కార్యక్రమం కూడా మొదలైంది. దయచేసి ప్రజలందరూ గమనించాలి.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, హుజూర్నగర్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, గౌరవ మంత్రివర్యులైన ఉత్తమ్ కుమార్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా హుజూర్నగర్ పోంచర్ల ముత్యాలమ్మ తల్లి దగ్గర ఘనంగా పూజలు నిర్వహించి మాజీ మున్సిపల్ చైర్మన్ దొంతగాని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ప్రజలందరికీ ఇక్కడ వారి యొక్క జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జన్మదినంతో పాటుగా వారు మరింత ఆయుర ఆరోగ్యాలతో ఉండి తెలంగాణ రాష్ట్రానికి ఇంకా సేవలు చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రజల తరపున, హుజూర్నగర్ నియోజకవర్గ ప్రజల తరపున మేము ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.